వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
పీఎం పాలెం శ్రీ పద్మ మార్కండేయ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉల్లాసంగా, ఉత్సాహంగా చేనేతల వన భోజన మహోత్సవం.
పీఎం పాలెం శ్రీ పద్మ మార్కండేయ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉల్లాసంగా, ఉత్సాహంగా చేనేతల వనభోజన మహోత్సవం. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ పీఎం పాలెం శ్రీ పద్మ మార్కండేయ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆదివారం శిల్పారామంలో చేనేతల వనభోజన మహోత్సవంను ఘనంగా నిర్వహించారు. పిల్లల నుంచి పెద్దల వరకు వివిధ కళా ప్రావీణ్యం ఉన్నవారు వారి నైపుణ్యాలను ప్రదర్శిస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని చూపురులను అలరించి ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు. కార్తీక మాసం సందర్భంగా శివలింగంనకు పూజలు చేయడంతో ప్రారంభించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న దేవాంగ, పటుసాలి, కర్ణిక బకుతుల, కరికాల బకుతుల సంఘాలు సమ్మేళనం విజయవంతం చేసిన సంఘ పెద్దలను, ముందుండి అన్నదానాలకు, చలివేంద్రాల ఏర్పాటుకు సహకారం అందిస్తున్న వారిని ఘనంగా సన్మానించారు. పది, ఇంటర్లో ప్రతిభ కనబరిచిన వారికి ప్రోత్సాహకాలు, నిర్వాహకులు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు కొప్పల వెంకట నాగేశ్వరరావు, సెక్రటరీ మరియు సంఘ సభ్యులు, అతిథులు సహాయ సహకారాలతో నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న దొడ్డి వెంకటేశ్వరరావు మరియు అతిథులు పాల్గొన్నారు.
ఈ స- ఈ సంవత్సరం చేసిన కార్యక్రమంలో మార్చి నుంచి జూన్ వరకు ఇరవై నాలుగు చలివేంద్రాలు చేశామండి. మూడు అన్నదానాలు చేశామండి. వస్త్రదానాలు చేశామండి. ప్రతి సంవత్సరం నవంబర్ మొదటి ఆదివారం పిక్నిక్, కార్తీక మాసం పిక్నిక్ ప్రతి సంవత్సరం ఈ ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ప్రతి ఆదివారం కార్తీక మాసం చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే చేస్తాం. కానీ ఇక్కడ సభ్యులందరికీ మనం ఏంటంటే, ఇక్కడికి వచ్చే వాళ్ళు మన కుల బంధువులందరూ కంపల్సరీగా మీరు మెంబర్షిప్ చేయగలిగితే వచ్చే సంవత్సరం ఎక్కువ మందితో మనం పిక్నిక్ చేయడానికి అవకాశం ఉంటుందండి. ఈ పిక్నిక్ కి మనతో పాటు మన చేనేత కుల బంధువులైన పట్టుసాలి, దేవాంగులు, కన్యక భక్తులు, కరికాల భక్తులు కూడా వచ్చారు. ఇలాగే వాళ్ళ కార్యక్రమం కూడా మనం వెళ్దాము, మనందరూ కలిసిమెలిసిగా ముందుకు వెళ్దాం వెళ్తున్నామని ఆలోచిస్తున్నాం. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ పీఠ సభ్యులు కూడా వచ్చారు. వాళ్ళు కూడా మనకు అన్ని విధాలుగా ఉన్నారు. నేవల్ డాక్టర్ విశ్వేశ్వరరావు మాట్లాడలేదు. ఈ అనుభవం మహోత్సవం కుటుంబ సభ్యులతో వచ్చిన మన కుల బాంధవులందరికీ మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు విశేష
అందరికీ నమస్కారం. శ్రీ పీఎం పాలెం శ్రీ పద్మ మార్కండేయ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చేనేతల వనభోజ మహోత్సవానికి ఇచ్చేసిన అందరికీ అందరికీ వందనాలు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మనందరం ఎలా కలుసుకొని చేసుకోవడం ఆ భగవంతుడి కృపగా, ఆ శివుడి ఆశీస్సులుగా నేను భావిస్తున్నాను. ఈ కార్తీక మాసంలో మన సంఘం తరపున అందరినీ ఆహ్వానించి అందరినీ కలుపుకొని, ఇదొకటే కాదు, వారాజీలో అన్నదాన కార్యక్రమం వంటి, చలివేంద్ర కార్యక్రమం వంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మన సంఘంలో ఉన్న పేద విద్యార్థులకి అండదండగా ఉంటూ ఎన్నో చేట మంచి కార్యక్రమం చేపడుతున్న మన సంఘానికి అందరూ తోడ్పడి ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా దిగ్విజయంగా జరగాలని ఆ పరమశివుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు లక్ష్మీనారాయణ నాయుడు. నేను కరికాలపట్నం తరఫున నేను ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాను. ఈ పద్మశాలి పిక్నిక్ కి మమ్మల్ని పిలిచి మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అదే క- కలకాలం అలాగే సాగాలని చెప్పేసి ఆశిస్తూ thank you very much for the committee.
ఇక్కడ చేసినటువంటి పద్మ, అదేవిధంగా చేనేత కుల బాంధవులందరికీ నమస్కారములు. నా పేరు మిత్తిపాటి మోహన్ అండి. పద్మశాలి ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. మరి చేనేతల వన మహోత్సవాన్ని పిఎంపాలెం చేనేత అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఫ్యూచర్ లో కూడా మరింత ఉన్నతంగా, మరింత మందితో పెద్ద స్థాయిలో ఇలాంటి ఉత్సవాలు జరిపి అందరినీ ఒకే తాటి మీద తీసుకురావాలని, అందరూ ఐక్యంగా ఉండాలని, ఐకమత్యమే మహాబలం అని నమ్ముతూ, మరి అసోసియేషన్ లో భాగంగా మేము అనేక విభాగాల్లో ఉన్నటువంటి చేనేత ఉద్యోగ సోదరులందరినీ కలుపుకుంటూ జిల్లా స్థాయిలో ఈ రోజు ఆరు వందల మంది వరకు సభ్యులుగా చేసుకున్నామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ అసోసియేషన్ లో అన్ని ప్రభుత్వ, కేంద్ర మరియు రాష్ట్ర విభాగాల లో పనిచేస్తున్న విభాగాల్లో పనిచేస్తున్న వాళ్ళు, అలాగే డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, అలాగే private limited company software employees కూడా మేము అసోసియేషన్ లో భాగంగా కలుపుకుంటున్నాము. శాశ్వత సభ్యత్వం కూడా అందిస్తున్నాము. సో దీన్ని అందరూ వినియోగించుకోవడం ద్వారా ఒక ప్లాట్ఫామ్ మీదకి రావడానికి, ఒకే మాట మీద ఉండడానికి, పరస్పర సహాయ సహకారం అందించుకోవడానికి వేదికగా భావించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ, దీన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లేందుకు మా సంఘంలోని మిగతా సెక్రటరీ గారు, అదేవిధంగా ట్రెజరర్ గారు, విశ్వేశ్వరరావు గారు కూడా ఆ, సహకరిస్తూ, ఆ సంఘ సభ్యులు, కార్యవర్గ సభ్యులందరూ ముందుగా వచ్చి మాకు ఎంతో వెన్నుదన్నుగా ఉంటున్నారు. వారందరికీ కూడా నేను ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ పిలిచినందుకు ఈ పిఎంపాలెం అసోసియేషన్ వారికి, మరింత ముఖ్యంగా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
విశాఖపట్నం నుంచి వస్తున్నాను. ఈ ఈ సంఘంకి ఆహ్వానానికి మీ- మా కు- మా సంఘం తరఫున మీ అందరికి కూడా అభినందనలు తెలుపుతూ చాలా ఆనందంగా ఉంది. ఈ పిక్నిక్ ఇది ప్రతి సంవత్సరం ఇలాగే బాగా జరగాలని కోరుకుంటున్నాము. మనందరం కలిసి కట్టుగా ఉంటే మరికొద్దిగా బలం ఉంటుంది. రాబోయే కాలంలో అందరు కలిసికట్టుగా ఉంటేనే, సంఘం తరపున కావచ్చు, కులబంధుల తరపున కావచ్చు, కలిసి ఉంటేనే బలము. అది అందరూ గుర్తించి మనందరం ఇదే తరపుగా ఒక పిక్నికే కాదు, ఏ విషయాలైనా సరే కూడా మనం చర్చించుకొని ఒక తాటి మీదకి వస్తే బాగుంటదని మా సంఘం తరపున నేను విన్నవించుకుంటున్నాను.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ